పప్పు నిమ్మకాయని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. వేడివేడి అన్నంలో కొద్దిగా పప్పు, నెయ్యి, పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాలీఫ్లవర్ పచ్చడి ఎలా తయారు చేయాలన్నది ముందు వీడియోలో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు పెసరపప్పు లేదంటే కందిపప్పుని తీసుకుని two to three times wash చేసుకుని ఏ కప్పుతో అయితే పప్పును మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ వేసుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా పప్పుని మెత్తగా ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఉప్పు, కారం, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. పప్పు కన్సిస్టెన్సీకి తగ్గట్టు ఒకటి లేదా రెండు కప్పులు వాటర్ని యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు పప్పుని ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ని వేసుకుని తాలింపుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు తాలింపుని ఫ్రై చేసుకుని పప్పులోకి యాడ్ చేసుకోండి. పప్పు పూర్తిగా చల్లారిన తర్వాత మీరు తినే పులుపుని బట్టి రెండు లేదా మూడు నిమ్మకాయల్ని రసాన్ని తీసుకుని పప్పులోకి యాడ్ చేసుకోండి.